Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. ఈ స్వీట్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి చాలా రుచికరంగా ఎన్ని కావాలనుకుంటే అన్నిటినీ ఈజీగా రెడీ చేసుకోవచ్చు. స్వీట్ షాప్లో దొరికే కాజాలాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో హాఫ్ కేజీ వరకు మైదా పిండి వేసుకోవాలి. ఇందులోనే పదిహేను గ్రాముల వరకు శనగపిండి వేసుకోవాలి. వంట సోడా వేసుకోవాలి. కొంచెం కాజాలలో వంట సోడాని ఎక్కువగానే వేసుకోవాలి. తర్వాత ఇందులో చిటికెడంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇరవై ఐదు గ్రాముల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత ఇలా చూపించినట్లు కలుపుకోండి. తర్వాత ఇలా మధ్యలో వాటర్ పోసి పిండినంతా కూడా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండినంతా కూడా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. వాటర్ని సరి చూసుకుంటూ పోయాలి. ఎక్కువ పోసినట్లయితే పిండి లూజ్గా అవుతుంది కాబట్టి కొన్ని కొన్ని పోసుకుంటూ పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, అది నానిన తర్వాత ఇంకాస్త సాఫ్ట్గా తయారవుతుంది. కొంచెం ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకోండి. ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, పిండి సాఫ్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన కొంచెం నెయ్యిని పైన అంటించుకోవాలి. అంతటా వచ్చేలాగా అంటించుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన ఏదైనా తడి క్లాత్ పరుచుకోవాలి. నేనైతే ఇక్కడ నాప్కిన్ని ఈ విధంగా తడిపి దీనిపైన పరుచుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత చక్కెర పాకం రెడీ చేసుకోవాలి. దానికోసమని స్టవ్ పైన ఒక బాండి పెట్టుకుని అందులో హాఫ్ కేజీ మైదా పిండికి హాఫ్ కేజీ షుగర్ పడుతుందండి. ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోయండి. పావు లీటర్ వరకు వాటర్ పడతాయి. వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని చక్కెర మొత్తం కరిగించుకోవాలి. చక్కెర కరిగి మనకి ఇలా పట్టుకొని చూస్తే బాగా స్టిక్కీగా రెడీ అవ్వాలి. అలా వచ్చేంత వరకు మనం పాకం రెడీ చేసుకోవాలి. చక్కెర మొత్తం కరిగిపోయి ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో ఒక రెండు మూడు యాలకుల్ని మెత్తగా దంచి పొట్టుతో సహా వేసుకోండి. అప్పటికప్పుడు దంచి వేస్తే ఆ ఫ్లేవర్తో స్వీట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా యాలకుల పౌడర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇలా పట్టుకొని చూస్తే బాగా స్టిక్కీగా అవ్వాలి. బంకలాగా ఇలా అతుక్కుంటూ స్టిక్కీగా అయినట్లయితే మనకు పాకం రెడీ అయినట్లే. ఆ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు పాకం ఉన్న బాండి పైన మూత పెట్టుకొని దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం హాఫ్ అన్ అవర్ ముందు మైదా పిండి నానబెట్టుకున్నాం కదా, దానిని ఒకసారి ఇలా చాపింగ్ బోర్డ్ పైన కానీ లేదంటే చపాతీ పీట పైన తీసుకొని కొంచెం కొంచెం పిండిని ఇలా చేతిలోకి తీసుకొని ఫస్ట్ రౌండ్ బాల్ లాగా రెడీ చేసిన తర్వాత దీన్ని ఇలా సిలిండర్ షేప్లో రెడీ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు హాఫ్ ఇంచ్ అంతా కట్ చేసుకోవాలి. ఫస్ట్ దాని అంచుల్ని కట్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ అంతా కట్ చేసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ అంతా చూపించినట్లు కట్ చేసుకోండి. ఇంత సైజులో ఉంటే సరిపోతుంది. చపాతీ కర్రతోటి దీన్ని ఇలా ఒకసారి ఒత్తుకోవాలి. ఇలా కొంచెం పల్చగా చేసుకోండి. ఆయిల్లో వేసి ఫ్రై చేసేటప్పుడు పొంగుతాయి కాబట్టి ఇలా కొంచెం పల్చగా చేసుకోవాలి. కాగుతున్న నూనెలో వేసుకోవాలి. అన్నీ ఒకేసారి కాకుండా విడివిడిగా కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొన్ని వేసిన తర్వాత ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కలర్ వస్తుంది కానీ లోపల పిండి ఉడకదు. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి కాజాలు పొంగి ఎంత బాగా వచ్చాయో. ఇలా పొంగి పైకి వచ్చిన తర్వాత వీటిని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని తీసి వెంటనే మనం రెడీ చేసుకున్న పాకంలో వేసుకోవాలి. పాకము మరీ వేడిగా ఉండకూడదు, గోరువెచ్చగా ఉండేలాగా చూసుకొని ఆ పాకంలో వీటిని వేసుకొని కొద్దిసేపు అలాగే ఉంచండి. మనం కట్ చేసి చూసి జ్యూసీగా అయినట్లయితే పాకంలో నుండి తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇలా పాకంలో నుండి తీసిన తర్వాత వీటిని అన్నిటిని కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ నోరూరించే కమ్మని జ్యూసీ కాజా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత జ్యూసీ జ్యూసీగా వచ్చాయో. ఇలా రెడీ చేసుకోవడం వచ్చిన తర్వాత ఇంకా స్వీట్ షాప్లో ఎప్పుడు తెచ్చుకోరండి, మీరే స్వయంగా రెడీ చేసుకుంటారు. చాలా బాగుంటాయి. చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా ఎంత బాగా వచ్చాయో. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పైన ఇలా చక్కెర పాకం పోసుకుంటే మరింత కలర్ఫుల్గా చాలా బాగుంటాయండి. ఒకటి కట్ చేసి చూపిస్తాను. వేడి వేడిగా పాకం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకున్నట్లయితే మనకి కాజాలు చక్కెర పాకాన్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. ఈ simple and tasty kaja recipe మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.